Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక అంటే మనకు సింగరేణిలోని 485 ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. విడుదల చేయనట్లుగాను సిఎండిఏ ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇక హైదరాబాద్ సంస్థలోని సింగరేణి సంస్థలోని 317 డైరెక్ట్, 168 ఇంటర్నల్ పోస్టులు గురువారం ఫిబ్రవరి 22న నోటిఫికేషన్ విడుదల చేయనట్లు సిఎండిఏ తెలిపారు. కార్మికులకు కోటి ప్రమాద బీమాపై గురువారం యూబీఐతో ఒప్పందం జరగనుంది వెల్లడించారు. సింగరేణిలోని డైరెక్టర్ సమావేశం పైన బలరాం వివిధ అంశాలపై చర్చించారు. ఇక దీనిలోని సింగరేణి అభివృద్ధి సంక్షేమ డిప్యూటీ సీఎం సమీక్షలో చూసుకుంటే కనుక సింగరేణి అభివృద్ధి సంక్షేమ పైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమీక్షలోని నిర్వహించారు. ఈ ఏడాది సింగరేణిలోని 1000 వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలని సూచించారు. వయోపరిమితి 40 ఏళ్లకు పెంపు పైన నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి 26న కొత్తగూడెంలోని 10.5 మెగావాట్ల సోలార్ ప్లాంట్లు ప్రారంభించినట్లు చెప్పారు. హైదరాబాద్లోని సింగరేణి అతిథి గృహాల నిర్మాణాత్మక త్వరలోనే భూమి పూజకు చేయనున్నట్లు వెల్లడించారు. వేసవిలోని థర్మల్ విద్యుత్ కేంద్రాలను బొగ్గు కొరత లేకుండా చూడాలని ఆదేశించారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇంకా పూర్తిగా అయితే విడుదల కాలేదు. అంటే ఫిబ్రవరి 22వ తారీఖున అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది. దానిలో అయితే మనకైతే ఏ ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులకి కేటాయించారో దానికి సంబంధించిన లింక్ అయితే మనం పూర్తి డీటెయిల్స్ అయితే రేపు అంటే 22వ తారీఖు నాడు అయితే మనం అప్డేట్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.